వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్ట్ పదహారవ తారీఖు వరలక్ష్మీ వ్రతము. పౌర్ణానికి ముందు వచ్చేటువంటి ఈ శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా చేసుకుంటాం. అయితే ఆ రోజుకే మరొక ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. సింహ సంక్రమణం జరుగుతూ ఉన్నది. సూర్యుడు ఇప్పటి వరకు కర్కాటక రాశి యందు సంక్రమణం చేస్తూ ఉంటే, అనగా కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉంటే, ఈ పదహారవ తారీఖు నుండి సింహరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. సింహ సంక్రమణ వారాధిపతి నవనాయకుల్లో ఒకరుగా చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. మరొక తెలియనటువంటి విషయం ఏమిటి అంటే, నదులు కూడా రజస్వల అవుతాయి అన్నాడు. ఈ కర్కాటక సంక్రమణం, సింహ సంక్రమణం జరిగేటువంటి రోజుల మధ్యలో నదులన్నీ కూడా రజస్వల అవుతాయి. కాబట్టి వేసవి కాలంలో ఎండిపోయేటువంటి నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదుల్లో ఈ నెల రోజుల్లోనూ స్నానాలు చేయొద్దన్నారు. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మన పూర్వపు ఋషుల తాలూకు మేధస్సు ఎంత గొప్పది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కేవలం వర్షాకాలంలోనే ఉంటాయి కొన్ని నదులు, వేసవకాలంలో కనబడవు. అటువంటి నదులన్నీ కూడా రజస్వల అవుతాయి అన్నారు. ఇక్కడ ఆ మాట మాట్లాడడం అనేటువంటిది పక్కన పెడితే, వారి యొక్క మేధస్సు ఎలా పనిచేస్తోంది అంటే, మనకి కర్కాటక సంక్రమణం దా అంటే ఆషాఢ మాసం దగ్గర నుండి విపరీతమైనటువంటి వర్షాలు పడడం అనేటువంటిది ప్రారంభమవుతాయి. నదుల్లో ఒక కొత్త నీరు వస్తుంది. వేసవ కాలం, దీని ముందు ఉండేటువంటి కాలం అంతా కూడా వేసవ కాలము. ఆ కాలంలో నదులన్నీ కూడా ఎండిపోతాయి. అంటే కేవలం వర్షాకాలంలో మాత్రమే కనిపించేటువంటి నదులే రజస్వలవుతాయి అని చెప్పి చెప్పారు. ఆ నదులన్నీ ఎండిపోతాయి. ఎండిపోయి ఎప్పుడైతే ఒక్కసారిగా ఈ వర్షాలు పడుతూ ఉన్నాయో భయంకరమైనటువంటి వరదల రూపంలో ఆ నీళ్ళన్నీ కూడా ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రకృతి విపత్తులు కానీ విలయాలు కానీ ఇవన్నీ కూడా ఎందుకు సంభవిస్తున్నాయి అంటే, నదులకి అడ్డంగా అంటే నదీ ప్రవాహం ఉండేటువంటి ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసుకోవడము, ఏదైనా ఒక నది ఎండిపోయింది, దానికి అసలు ఇంకా ఆ నది రాలేదు కదా అని చెప్పి ఆ నది మధ్యలో మనం ఏదైనా నివాసాలు ఏర్పాటు చేసుకోవడము, లేదా ఈ సమయాల్లో పలానా కర్కాటక సంక్రమణం, సింహ సంక్రమణాల మధ్యలోనే ఆ నదుల్లో మనం ఏదైనా విహారయాత్రలు, ప్రయాణాదులు చేస్తూ ఉండడం ఇత్యాది వాటి వల్ల ఏమవుతుంది, ఆకస్మికంగా అక్కడ వరదలు వస్తూ ఉన్నాయి. ఆ వరదల్లో చాలా రకాలైనటువంటి ప్రకృతి విపత్తుల కింద మనం ఇప్పుడు అవన్నీ చూస్తూ ఉన్నాం. మన పూర్వ పురుషులు ఏం చెప్పారు? కర్కాటక సంక్రమణం, సింహ సంక్రమణం జరిగేటువంటి ఈ నెల రోజుల వ్యవధిలో ఈ వేసవ కాలంలో ఎండిపోయేటువంటి నదులన్నీ కూడా రజస్వలవుతాయి కాబట్టి ఆ నదుల్లో స్నానాలు నిషిద్ధము. నీరు ఎప్పుడు పెరుగుతుందో తెలియదు, అందుకని వారు అది సూచించారు.
మన పూర్వీకుల యొక్క జ్ఞానం అంత గొప్పది. మరి ఇప్పుడు ప్రకృతి విపత్తులు వస్తున్నాయి అంటే మనం ప్రకృతితోటి మమేకమై ముందుకు వెళ్ళలేకపోతున్నాము, ప్రకృతితోటి కలిసి జీవించట్లేదు. కాబట్టి మనం ఏం చేస్తున్నామో ప్రకృతికి తెలియదు, ప్రకృతి ఏం చేస్తుందో మనకు తెలియట్లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి విపత్తులు వస్తున్నాయి. ఉదాహరణకి ప్రతి మాసము తీసుకోండి, చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, ఏ మాసానికి ఆ మాసం ప్రాముఖ్యత ఉన్నది. ఇప్పుడు శ్రావణ మాసం జరుగుతూ ఉన్నది. ఈ శ్రావణ మాసంలో ఆర్ద్రతతో కూడి ఉంటుంది భూములన్నీ కూడా, అంటే వర్షపాతం అనేటువంటిది సంభవిస్తుందన్నారు. అలాగే అమ్మవారి యొక్క శ్రీ సూక్తంలో మీరు గమనించండి, ఈ ఆర్ద్రతకి సంబంధించినటువంటి ఈ రూపము లేదా ఆ మంత్రాల్లో ఆర్ద్రతే లక్ష్మీదేవిగా భావించి అమ్మవారి యొక్క ఆరాధన చేస్తున్నారు. మరి ఈ ప్రకృతి ఎప్పుడు వర్షిస్తుంది, ఎప్పుడు ఎండలు వస్తాయి, అలాగే కొత్త నీరు ఎప్పుడు వస్తుంది, కొత్త నీరు వచ్చిన తర్వాత దాన్ని శుద్ధి చేయడానికి ఇరవై ఒక్క పత్రులతోటి విఘ్నేశ్వరుని పూజించి ఆ పత్రిని నీటిలో కలిపితే ఆ పత్రి వల్ల కలిపినటువంటి పత్రి వల్ల నీళ్లు శుద్ధి అవుతున్నాయి అని చెప్పి ఆ ఆ భాద్రపద మాసంలో మన వాళ్ళు చెప్పినటువంటి వినాయక చవితి నియమాలు. దాని తర్వాత శీతాకాలం వచ్చింది, ఏ రకమైనటువంటి తిళ్ళు తినాలి, కుడుమలే తినాలి, నీటి ఆవిరితో చేసినవి తినాలి, నూనె పదార్థాలు ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు. శ్రావణ మాసం వచ్చింది అంటే స్త్రీమూర్తులందరూ కూడా వాళ్ళ యొక్క మాంగళ్య బలాన్ని పెంచుకోవడానికై వారు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా మంగళవారాలు నోములు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. మిగతా స్త్రీమూర్తులకి కాళ్ళకి పసుపు రాస్తారు. పసుపు అనేటువంటిది గురుగ్రహానికి సంబంధించినటువంటి రంగు. శనగలు దానం చేస్తారు, శనగలు ఇస్తూ శనగలు గురుడికి సంబంధించినటువంటివి ధాన్యము. అలాగే అరటిపళ్ళు చేతిలో పెడతారు, అరటిపళ్ళు అనేటువంటివి ఆ రంగు గురుడికి సంబంధించినటువంటి పసుపు. ఇవేగాక పసుపు కుంకాలు ఇస్తారు. ఇవి కాక ఎక్కువగా చామంతి పూలతోటి బంతి పూలతోటి వాళ్ళు తోరణాలు కట్టుకుంటూ ఉంటారు, పసుపు తోరణాలు కట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ గురుబలాన్ని పెంపొందించుకోవడానికి, మాంగళ్య బలాన్ని పెంపొందించుకోవడానికి చేసేటువంటి ప్రక్రియలని మనం చెబితేనే కానీ చాలామందికి తెలియదు. ఎవరైనా హిందూ ధర్మంలో కనీసం ఒక చిన్న పని చేస్తున్నారు అంటే దీనికి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది అని చెప్పగలిగేటువంటి జ్ఞానం మన దగ్గర ఉన్నప్పుడు మనం చేసేటువంటి ప్రతి చర్యని ఎవరు కూడా విమర్శించరు. వాళ్ళ ప్రకృతి విపత్తులు వస్తున్నాయి అంటే మన పూర్వ పురుషులు చెప్పినటువంటి విషయాలను మనం పక్కదోవను పెట్టి మనకి మన సొంత తెలివితేటలతోటి ఎలా పడితే అలా ప్రకృతిని ఉపయోగించుకోవడం వల్ల ఇవాళ బిల్వదళాలతోటి పరమేశ్వరుని అర్చన చేస్తున్నాము అంటే ఆ బిల్వదళాలకు ఉండేటువంటి ఔషధ గుణం, హృదయానికి సంబంధించినటువంటి, గుండెకి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి దోషాలని, రకరకాలైనటువంటి వ్యాధులను నివారించడంలో బిల్వదళానికి ఉండేటువంటి ప్రాముఖ్యత గురించి పది మందికి తెలియజేయండి. ఇరవై ఒక్క రకాలైన పత్రాలతో గణేష్ గణపతిని పూజిస్తున్నాము అంటే దానిలో ఉన్న ఆంతర్యాన్ని తెలియజేయండి. కార్తీక మాసంలో నక్తం చేస్తున్నాం, ఉపవాసాలు చేస్తున్నాం, ఆవునేతితో దీపారాధన చేస్తున్నాము అంటే ఆ మాసానికి ఉండేటువంటి ప్రాముఖ్యతని, ఆ చేయవలసినటువంటి పరిస్థితిని వివరిస్తే ఇవాళ మనం ప్రకృతి విపత్తుల్లో పడేటువంటి వాళ్ళం కాదు. దీని మీద చాలామంది చర్చ చేస్తున్నారు. అబ్బో ఈ ప్రకృతి విపత్తులేంటి, లేకపోతే ఈ రకమైనటువంటి ఇబ్బందులేంటి, ఈ క్రోధీనామ సంవత్సరం మీద పడేస్తున్నారు. ఇది ఉంది. దానిలో నవనాయకుల్లో ఏడుగురు పాపగ్రహాలు అయినప్పటికీ ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ మన సొంత తప్పిదాలు ఉన్నాయి. మనం ప్రకృతితోటి మెలిగేటువంటి విధానంలో ఎక్కడైతే లోపం ఉంటుందో దాని ద్వారా వచ్చినటువంటి దోషాలు ఇవన్నీను అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఈ కర్కాటక సంక్రమణం సింహ సంక్రమణం మధ్యలో ఏవైతే ఈ వేసవకాలంలో ఎండిపోయేటువంటి నదులు ఉన్నాయో ఆ నదుల జోలికి వెళ్ళొద్దు అని స్పష్టంగా నిర్ణయ సింధు అనేటువంటి గ్రంథంలో మన వాళ్ళు రాసిపెట్టినప్పుడు వాటికి దూరంగా ఉండవలసినటువంటిది మనం చేయవలసినటువంటి పని. కాబట్టి ఈ సింహ సంక్రమణం అనేటువంటిది ఈ పదహారో తారీఖున ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఆ సింహ సంక్రమణంలో కూడా చక్కగా విశేషంగా ఆ సంక్రమణానికి సంబంధించినటువంటి పుణ్య సమయాన్ని గుర్తుపెట్టి స్నానాదులు చేయడం ద్వారా పరిపూర్ణమైనటువంటి పరమేశ్వరానుగ్రహాన్ని పొందగలుగుతాం.